హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక healthy recipe చూపిస్తున్నానండి. ఇది mutton blood fry అండి. ఇది చాలా healthy food అండి. ఇది తినటం వల్ల మనకి బ్లడ్ పడుతుందండి బాగా, చాలా healthy food అండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా mutton blood అండి, ఇది చక్కగా వాష్ చేసుకోవాలండి. ఇందులో ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్ అవుతుంది, శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి కొద్దిగా. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనియండి. కలర్ మొత్తం చేంజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా చేంజ్ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి, చల్లారనివ్వండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని చక్కగా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే పచ్చిమిర్చి ఒక నాలుగు ఐదు, తర్వాత ఇందులో చెక్క లవంగాలు నాలుగు, చెక్క ఒకటి చిన్న ముక్క యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవనివ్వండి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఒక టేబుల్ స్పూన్. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయినాక పసుపు కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో mutton blood ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి.
మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే fry అవనివ్వండి బాగా. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. ఈ టైంలో మనము సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందు యాడ్ చేసుకున్నాం కదా, సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకోండి మీ రుచికి సరిపడా. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా fry అవనియండి. బాగా fry అవ్వాలండి. చూడండి, చక్కగా fry అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలండి. చక్కగా మిక్స్ చేసుకొని fry అవనియండి. ఇప్పుడు మూత పెట్టుకొని టూ మినిట్స్ fry అవనియండి బాగా. చూడండి, fry అయిపోయింది, రెడీ అయిపోయిందండి mutton blood fry. లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకోండి. అంతేనండి, వేడి వేడి mutton blood fry ready అయిపోయింది. ఇది సైడ్ డిష్ కింద చాలా బాగుంటుందండి. రసంలోకైనా, సాంబార్లోకైనా, పప్పులోకైనా నంచుకోవటానికి చాలా బాగుంటుందండి. ఒట్టిగా అయినా తినేసేయచ్చండి. చాలా healthy food అండి. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా, చాలా tasty గా ఉంటుంది. నచ్చిందా అండి? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఓకేనా? బాయ్.